రా- పాటల గీత రచన అనే ఈ వ్యావృత్తి ఏదైతే ఉందో, వృత్తి ప్రవృత్తి, ఇది మీకు ఉమ్, చాలా ఆ, అంటే ఇబ్బందిగా అనిపించట్లేదండి వీటిని అట్లాగా పాట రాయడం కన్నా?
హ్మ్. ఇబ్బంది.
గొల్లపూడి మారుతీరావు నాతో ఒకసారి చెప్పారు,
హ్మ్. హ్మ్.
రాయడం రాని వాడికి రాసి మనం మెప్పించాలని.
<chuckles> అ- అదే కదండి, ఇప్పుడు ప్రేక్షకులందరికీ రాయడం రాదు కదా. ఇక్కడ ఇక్కడ ఏంటంటే నా ఇది ప్రేక్షకుడిని మెప్పించడం కంటే దర్శకుడిని ఒప్పించడం కష్టం.
అదే అన్నా, అదే అదే అది మీకు కో- ఆ, అంటే మ్, మరీ కొంచెం ప్రశ్నార్థకం అయిపోతుంటుంది కదా ఒక్కొక్కసారి.
<chuckles> అంటే ఇంటలెక్ట్ ని ఇంటలెక్ట్ ని కన్విన్స్ చేయడం సులువే సార్, ఈగోని కన్విన్స్ చేయడం కష్టం.
ఏంట్రా బాబు అని.
ఆ ఈగో అన్న వలయంలోకి అతని బ్రెయిన్ చిక్కుకుందనుకోండి, నాకు నచ్చితేనే ప- గొప్ప పాట అన్నది బ్రెయిన్ లో చిక్కుకుందనుకోండి, నాకు ఎందుకు నచ్చుతుంది అన్న సమాధానం కూడా ఇవ్వగలగాలి ఆ దర్శకుడు.
మీరు
ఈ కారణాల వల్ల, ఈ థాట్ ప్రాసెస్ వల్ల నాకు ఈ పాట ఇలా ఉంటే నచ్చుతుంది అని చెప్పగలగాలి. నాకు ఏదో కావాలి అన్నప్పుడే చులకనైపోతాడు దర్శకుడు ఎదుటి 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 రచయితకి.
రచయిత.
ఆ చులకనై రచయిత ఎప్పుడు చులకన చేయడు, ఎప్పుడు సహృద్భావంతోనే ఉంటాడు. కానీ ఆ చులకనవుతున్నాను అన్నది అతనికి అతనికే తెలిసిపోయి ఇతని దగ్గర స్విచ్ ఆఫ్ చేసి ఇంకో రచయిత దగ్గరికి వెళ్తాడు.
అవి కూడా మీకు ఎక్కువ ఉంటున్నాయి కదా అలాంటి సందర్భాలు కూడా?
ఆ, ఉంటే దాన్ని వడపోసాను నేను.
అడగసారా? ఎలా అంటే మీ మోడస్ ఆపరండి ఏంటని, ఏ విధంగా దాని మీ మెకానిజం ఏంటి, మీ అప్లికేషన్ ఏంటంటే మీ తర్వాత మీ తర్వాత వచ్చే రచయితలు ఏమైనా అది అటాప్ట్ చేసుకో
ఆ అక్షరం పెట్ట- నేను రచయితలకు కూడా సలహా ఇస్తాను ఏంటంటే మీ శ్రమని దోపిడీ చేసే అవకాశం ఎవరికి ఇవ్వద్దు.
ఏంటది?
మీరు ఒక పారితోషికం మాట్లాడుకుంటున్నప్పుడు మీకున్న మ్, ఆత్మవిశ్వాసాన్ని బట్టి మొత్తం డబ్బులో సగం డబ్బులో పడ్డ తర్వాతే పేపర్ మీద పెన్ పెట్టండి.
ఓ
అప్పుడు కనీసం డబ్బులు ఇచ్చాం కదా అని ట్రయల్ అండ్ ఎర్రర్ చేయరు.
కరెక్ట్.
<chuckles>
మీరు అలాంటివి ఫేస్ చేశారండి?
నేను చూసే విధానాలు మార్చుకున్నానండి.
అవునా?
హ్మ్.
అంటే డబ్బులు ఇవ్వకపోవడం.
ఆ, ఇవ్వకపోవడం సరే, ఆ, అంటే ట్యూన్ ఇచ్చేసి వస్తే వస్తుంది లేకపోతే రాదని ఆ ట్యూన్ ఇంకొకరికి ఇచ్చి, అదే ట్యూన్ ఇంకొకరికి ఇచ్చి, ఎవరిది బాగుంటే వాళ్ళది తీసుకుని మిగతా వాళ్ళ ఫోన్లకు స్విచ్ ఆఫ్ చేసేయడం, మిగతా వాళ్ళ ఫోన్లు బ్లాక్ చేయడం, మళ్ళీ ఎప్పుడో కొన్ని నెలల తర్వాత ఏదో పాట అవసరం పడితే అసలు అప్పుడు ఏది జరగనట్టు <chuckles> మళ్ళీ ఫోన్ చేయడం, ఏం చేస్తున్నారండి మర్చిపోయారు ఈ మధ్య మమ్మల్ని అని <chuckles> తిరిగి <laughs> అలాంటివి జరిగి అలాంటి వాటిని ఫిల్టర్ చేయడానికే ఇప్పుడు రేటే కాదు డేట్ సిస్టమ్ కూడా ఒకటి పెట్టుకున్నాను.
అని తిరిగి <laughs> ఎట్లా?
ఎలా అంటే ఆ, నటులకి ఎలా అయితే వాళ్ళు వాళ్ళు కొన్ని డేట్స్ ఉంటే ఆ డేట్స్లో ఆ షూటింగ్ చేసుకోవాలని ఎలా ఉంటుందో, అలా నేను మీ పాట పలానా డేట్స్‌లో రాస్తా, మీ దగ్గరికే వచ్చి రాస్తా. మీరు ఎక్కడ పెడితే, మీరు హోటల్‌లో పెడితే హోటల్‌లో, ఔట్ స్టేషన్ తీసుకెళ్తే ఔట్ స్టేషన్, మీ ఆఫీస్‌లో అయితే మీ ఆఫీస్‌లో.
ఆ మూడు రోజులు మీవి.
ఆ మూడు రోజులు మీవి. అడ్వాన్స్ పడిన తర్వాత అంటే ఇంకా ఫాలో అప్ చేసే తలనొప్పి కూడా ఉండదు వాళ్ళకి, పక్క రూమ్లో. కాకపోతే చిన్న ఆర్టిస్ట్ డేట్లకి నా డేట్లకి తేడా ఏంటంటే, ఆర్టిస్టులకి డేట్ వైజ్ రెమ్యూనరేషన్ ఉంటుంది, నాకు పాటకే ఎన్ని డేట్లు పడినా ఆ మూడు రోజుల్లో పాట అయిపోద్ది. అవ్వలేదు అనుకోండి, మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చిన డేట్లు చూసుకుని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మూడు రోజులు ఇస్తాను.
తక్కువ డేట్లన్నీ అటెండ్ అయ్యి
అటెండ్ అయ్యి దానివల్ల కొంచెం ఆ పాటకిచ్చే విలువ పెరిగిందండి.
అవునా?
ఇది ఈ ఈ విధానం ఒక తొమ్మిది నెలల నుంచి ప్రవేశపెట్టుకున్నాను నాకు నేను ఇటీవలే.
ఇటీవలే, ఇంకా
అండ్ క్వాలిటీ చాలా బాగా వస్తుంది
దీనివల్ల. అదే మీరు ఇంకోటి అటెండ్ అవ్వరు కదా.
ఎందుకు అంటే ఆ మూడు రోజులు ఆ పాట మీదే ఉంటాం కదా, థాట్ ప్రాసెస్ అంతా దాని మీదే ఉంటది.
కాన్సన్ట్రేషన్. అవును
ఇంకెవరు అర్జెంట్ అని చేసినా ఈ రోజు పలానా వారికి ఉందండి వీటిలో వచ్చిన చిన్న చిన్న సవాళ్ళని మాత్రం తట్టుకోవాలి.
అని చెప్పేస్తున్నారా?
ఇప్పుడు ఒక ఒక సినిమాకి ఇచ్చామండి, ఇంకో సినిమా వాళ్ళు మాకు పాట అర్జెంట్ అన్నారు, దీనికన్నా ఆ సినిమా చాలా పెద్ద సినిమా అయినా కూడా మనం నిబద్ధత ప్రదర్శించాలి.
ఏంటవి?
నేను వీ వీరి పాటలు రా పాటకి డేట్ ఇచ్చానండి, ఇది అయిన తర్వాత వచ్చి రాయగలను మీకు టైం ఉంటే.
ఓహో,
అది అది పాటించాలి. అది పాటించకపోతే ఇంక మనకు నైతికత లేనట్టు.
ఫుట్బాలే ఫుట్బాలే
అలా ఇలా ఉండదు.
బాగుంది. అయితే మీరు ఇప్పుడు
అంటే ఇప్పుడు ఇప్పటి రచయితలకి అంటే వర్ధమాన రచయితలు అప్పుడే ఈ విధానం అలవర్చుకోకూడదు, కానీ అడ్వాన్స్ విధానం మాత్రం ముందు నుంచి పెట్టుకోవాలి,
పెట్టుకోవాలి, లేకపోతే కష్టాలే, కష్టం.
కష్టం. ఏం ఏముండదు.
పాపం మూడు రోజులు కూర్చుని రాసిన తర్వాత పాట నచ్చలేదంటే ఆ కవి తాలూకు శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీరే.
నచ్చలేదన్నా పర్లేదు, వాళ్ళకి చాలా మందికి వాళ్ళ క్లారిటీ లేక వీళ్ళు రాసింది నచ్చలేదు అనుకుంటారు. సో ఆ ఆ సమస్యలన్నీ అదే డబ్బులు ఇచ్చారనుకోండి, మన శ్రమకు సగం ఫలితమైనా దక్కుతుంది కదా.
అవును,
మన పాలు బిల్లు ఆగదు, మన పేపర్ బిల్లు ఆగదు, స్కూల్ బిల్లులు ఆగవు, ఏమీ ఆగవు కదా.
ఏ బిల్లు ఆగండి, ఏ బిల్లు ఆగదు, ఆగని దాని పేరే బిల్లు.
కాబట్టి మన మన కుటుంబాన్ని రిస్క్లో పెట్టి మరీ ఈ వృత్తిని నిర్వహించక్కర్లేదు. ఈ వృత్తిని చాలా హుందాగా, గౌరవంగా, సగర్వంగా నిర్వహించుకోవచ్చు, ఏ స్థాయిలో ఆ స్థాయి.
నిర్వహించుకోవచ్చు. అవునా? అదే మీరు ఆల్రెడీ రెండు దశాబ్దాలు అయిపోయాయి కాబట్టి మీరు ఏమైనా చెప్తారు. ఇప్పుడు అనంత శ్రీరామ్ వెనకాతలు చాలా మంది పడుతున్నారు కాబట్టి, అనంత శ్రీరామ్ డిమాండ్ లో ఉన్నారు కాబట్టి, అనంత శ్రీరామ్ ఎలా అంటే అలాగా ఆ అని ఒప్పుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా చెప్పగలరు.
కాదు ఈ ఈ అడ్వా అడ్వాన్స్
అందరికీ ఎలా వర్కౌట్ అవుతుంది అది?
అడ్వాన్స్ విధానం ఈ మధ్య పెట్టింది కాదండి, చాలా ఎర్లీగా స్టార్ట్ చేసిన విధానం.
మీరే? ఓహో,
అడ్వాన్స్ విధానం ఈ డేట్ల విధానం
మొదట మీరు మొదట్లో ఎలా ఉండేదండి మీకు?
మొదట్లోనా నీకెందుకు బాబు ఇంత చిన్న పిల్లోడు డబ్బులు ఏం అవసరం నీకు అన్న లెవెల్లో,
ఉమ్. కాదు కాదు
ఏం చేసుకుంటావు డబ్బులని.
కాదు కాదు సార్, ఇప్పుడు మీరు అలా అంటే ఎలాగా? మరి రచయితకి పారితోషికం పదో పరకో ఇవ్వాలి కదా. కాదు, మీరు మొదట్లో మీ ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అంటే రాయలే పర్వాలేదు అని చెప్పి రాయించి
అంటే ఇస్తారు అని నమ్మేవాడిని,
ఇచ్చిన చోట ఇచ్చారు, ఇవ్వని చోట ఇవ్వలేదా?
ఇచ్చిన చోట ఇవ్వలేదు. ఇది అలా కాదు, అంచె నిష్ఠూరం కన్నా అది నిష్ఠూరం మేలు అని చెప్పి ఆ విధానం.
అవును, ఇప్పుడు అనంత శ్రీరామ్ బాగా ఎస్టాబ్లిష్డ్ రైటరు.
కాదు, నేను రెండు వేల ఇరవై ఐదులో పరిస్థితి చెప్పట్లేదండి, రెండు వేల పది నుంచి ఇదే ఇదిలో ఉన్నాను.
అవునా? రెండు వేల ఐదు కదా మీరు ఎంటర్ అవ్వడం,
అదే ఆ మొదటి ఐదేళ్ళు అన్నీ అబ్జర్వ్ చేయడానికి, సమతౌల్యతకి, అసలు నేను పాట రాయగలనని జన్ నిరూపించి నేను రాసిన పాట హిట్ అవ్వగలదు అని నిరూపించడానికి పడుతుంది కదండి.
ఐదేళ్ళు. అవును అవును. అదేదో ఆ అపసోపలు ఏవో డైరెక్టర్లు పడతారు అనుకోండి, అది వేరే విషయం. కానీ మీరు రాస్తే చాలు.
అదే కాబట్టి అంటే ఇప్పుడు గైడెన్స్ ఎవరు ఇవ్వనప్పుడు ఓకే, నేనే చెప్తున్నాను కదా, అడ్వాన్స్ అయితే తీసుకోమంటున్నాను.
అవును.
అది
ఇప్పుడు రచయితలకి అంటే రెమ్యూనరేషన్ పరంగా కానీ బాగుందా?
చాలా బాగుందండి,
వేటూరి గారికి హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఇచ్చిన రోజులు నాకు తెలుసు.
నాకు భరణి గారు ఒక సన్మాన పత్రంలో నీలోని విద్యకి సినీ పరిశ్రమ కనకాభిషేకమే చేసింది, అభిషేకం కదా రాలి అభిషేకం కదా కారిపోయింది, అలా జారి వెళ్ళిపోయింది, జారి జారి వెళ్ళిపోయింది.
చేస్తాం, కాకపోతే కరిగిపోయింది, జారిపోయిందండి, జారిపోయింది, కారిపోయింది. అవును అవును, వేటూరి గారికి. ఎందుకంటే ఆయనకి ఐదు పాటలకి ఒకసారి డబ్బులు ఇచ్చేవారు, మళ్ళీ ప్రతి పాటకి ఇచ్చేవారు. అది రకమైన విచిత్రంగా నడిచేది అయింది.
ఆయనకి ఎంత ఇచ్చినా తక్కువే సార్.
తక్కువే హండ్రెడ్ పర్సెంట్. దర్శనరాజు గారు నాకు నిన్న అన్నట్టు ఉంటుంది, ఆ సీతారామ శాస్త్రి గారు ఏదో అడిగితే ఇంత ఇమ్మని అడిగితే వేటూరి గారి కన్నా ఒక రూపాయి తక్కువ ఇచ్చారు ఆయనకి. ఒకే ఒక్క రూపాయి,
ఓకే
ఒక రూపాయి తక్కువ ఇచ్చారు ఆయనకి. ఆయన అడిగినంత ఇచ్చారు, కానీ ఆయనకన్నా రూపాయి తక్కువ ఇచ్చారు.
ఓకే
ఆ స్లాటింగ్ మీకున్నదా ఇక్కడ ఇండస్ట్రీలో?
ఉందండి. మీకు
వచ్చిందా? మీకు వచ్చిందా? మీరు ఆ రేంజ్కి వచ్చారండి?
ఏ ఏంటంటేనండి, ఇదంతా మాకు సీతారాం శాస్త్రి గారు వేసిన పునాది. ఒకప్పుడు అంత లేవు పారితోషికాలు. ఇప్పుడు మీరు వేటూరి గారికి బాగా నేను నాకు తెలిసి వేటూరి గారు చివరి సినిమాల్లో వేటూరి గారు వేటూరి అన్న పేరు ఎప్పుడు ఫేడ్ అవుట్ అవ్వలేదు, అది మీకు తెలుసు కదా.
అవునా, ఫేడ్ అవుట్ అవును
ఎప్పుడు ఆయన సూపర్ హిట్ రైటర్గానే నిష్క్రమించారు.
అవును.
ఫేడ్ పాటలు లేక లేకపోతే పాటలు లేక పాటలు హిట్ అవ్వక అనేది లేదు కదా, రాస్తే హిట్.
పాటలు లేక ఎవరైనా వస్తారేమో అదే రాసి
ఆ, అలా అలా ఆయన నిష్క్రమించే సమయంలోనే ఆయన ఆయన అందుకున్నది లక్షన్నర అనుకుంటాను నాకు తెలిసి.
అవును. అవును.
ఆ, ఆ, కానీ ఆ దశాబ్దంలో అలా అంటే ఆ ముందు దశాబ్దంలో ఎలా ఉండేదంటే ఐదు వేలు పదివేలు అలాగే ఉండేదండి. ఇన్ఫ్లేషన్తో పో పోల్చుకున్నా కూడా చాలా తక్కువ ఆ, అప్పుడు రెమ్యూనరేషన్. తర్వాత ఎప్పుడైతే సీతారాం శాస్త్రి గారు ఇలా సినిమాల్ని పాటల యొక్క భావుకతతో నిలబెట్టేయడం అనే కాలం ఎప్పటి నుంచి అయితే వచ్చిందో అప్పుడు ఆ, సీతారాం శాస్త్రి గారు పాటకు లక్ష అనేది మొదలుపెట్టారు ఒక్కసారిగా. ఉమ్, ఏది యాభై వేలు లోపు ఉన్న రెమ్యూనరేషన్ ఒక్కసారిగా లక్ష అనేది మొదలైంది.
అక్షర లక్ష.
ఆ ఆ లక్ష అనేది ఎప్పుడైతే పాటల రచయితల లోకంలోకి వచ్చిందో అప్పటి నుంచి రెమ్యూనరేషన్స్ బాగా పెరగడం మొదలెట్టింది.
ఉమ్.
ఆబ్వియస్గా ఇప్పుడు నేను నేను సీతారాం శాస్త్రి గారిలో ఒక పావు వంతు రాయగలను అనుకుందామండి. ఆ సి- ఆ ప- ఆ సిచ్యువేషన్కి, మొత్తం వాన్మయం గురించి కాదు, ఆ సిచ్యువేషన్కి సీతారాం శాస్త్రి గారు రాస్తే ఈ ఈ క్వాలిటీ వస్తుంది, ఆ, నేను రాస్తే దాంట్లో పావు వంతు వస్తుంది అనుకుందాం. ఇప్పుడు మ్, నాకు పాతిక వేలు రెమ్యూనరేషను, ఆయనకి లక్ష ఉంది, ఆ- ఆయన లక్ష చేశారు అనుకోండి, ఆయన చేత లక్ష పెట్టించుకునే కన్ బడ్జెట్ లేని చిత్రాలు నాకు నలభై వేలు ఇచ్చైనా రాయిస్తాయి, తెలియకుండా నాది పెరిగిపోద్ది. అలా ఆ, ఆయన వేసిన దారిలో మేమంతా వచ్చామన్నమాట. దీని పునాది సీతారాం శాస్త్రి గారు.
శాస్త్రి గారు.
ఇప్పుడు ఆ, మూడు లక్షలు దాటి ఈ పాటకి ఇవ్వడం జరుగుతుంది ఉమ్.
ఇప్పుడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.